ప్రజలు ఆదరిస్తే మరింత అభివృద్ధి చేస్తానని దాట్ల గ్రామ పంచాయతీ ఇండిపెండెంట్ అభ్యర్థి కొమ్మినేని మంజుల రవీంద్ర అన్నారు. Mahabubabad జిల్లా దంతాలపల్లి మండలంలోని దాట్ల గ్రామంలో గత 4 దఫాలుగా సర్పంచ్గా ముందుండి గ్రామాభివృద్ధిని ముందుకు తీసుకుపోతున్నట్లు తెలిపారు. గ్రామాన్ని విజయపదంలో నడపగా 5వసారి బరిలో దిగుతున్నట్లు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
పంచాయతీ ఎలక్షన్లు వచ్చే క్రమంలో ఈరోజు జనరల్ లేడీ దాట్ల గ్రామం జనరల్ లేడీ కావడం వల్ల మా సతీమణి కొమ్మినేని మంజుల గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాం. దాట్ల గ్రామంలో నేను చేసిన అభివృద్ధి ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ సతీమణి కోరగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టిన. ఈరోజు గ్రామంలో అభివృద్ధి వైఎస్ఆర్ ట్యాంక్ కానీ, సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్ కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, వాటర్ ప్లాంట్ కానీ, హాస్పిటల్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కోట్ల కోట్ల రూపాయలు ఈరోజు నేను గ్రామాన్ని అభివృద్ధి చేసిన. దానిలో భాగంగానే ఈరోజు నా భార్య కొమ్మినేని మంజుల గారిని సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. దాట్ల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, నేను చేసిన అభివృద్ధి చూసి నాకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో కూడా నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. ఈరోజు ఆగిపోయిన పనులు ఉన్నాయి. దాట్ల టు వంతడుపుల, దాట్ల టు చిల్లంచర్ల, ఇలాంటి రోడ్స్ అన్నీ ఆగిపోయినాయి, డెవలప్మెంట్ ఆగిపోయింది. ఈ 5 సంవత్సరాల అవకాశం ఇస్తే దాట్ల గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని మరి ఈరోజు మీరు అందరూ ఆలోచించి ఓటేయండి, ఆలోచించండి. దాట్ల గ్రామంలో.